ఇక ఉన్నాయి లేని అన్ని అబద్ధాలు రాసుకొచ్చే పేపర్ ఏదైనా ఉన్నదంటే వెలుగు పేపర్. ఎస్సీ ఎస్టీ ఓబీసీలపై BJP సర్జికల్ స్ట్రైక్. ఏది? ఎస్సీల మీద, ఎస్టీల మీద, ఓబీసీల మీద ఓబీసీల మీద BJP సర్జికల్ స్ట్రైక్ దాడులు చేస్తున్నట. ఉన్న పరంగా ఊహించని విధంగా BJP ఎస్సీ ఎస్టీ బీసీల ఓబీసీలపై విరుచుకపడుతుందట. ఎవరంటారు? మన రేవంత్ రెడ్డి గారు అంటారు. ఏ విధంగా విరుచుకపడుతుంది అనేది కూడా చదువుదాం. రిజర్వేషన్ల రద్దుకు కుట్ర, సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చాలని ప్లాన్ వేసిండ్రు. ఈ కుతంత్రాలను తిప్పికొడుతుంటే మాపై దుష్ప్రచారం చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ ఓబీసీలు అప్రమత్తంగా ఉండాలి. BJP కుట్రపై కేసీఆర్ ఎందుకు మాట్లా మాట్లాడతలే? ఆయన కూడా రాజ్యాంగాన్ని రద్దు చేయాలని గతంలో అన్నాడు. ఈటల గెలుస్తాడని మల్లారెడ్డి అంటే కేసీఆర్ ఎందుకు చర్యలు తీసుకోలే? బీఆర్ఎస్ BJP ఒక్కటేనని తేలిపోయింది. రిజర్వేషన్లు ఉండాలన్నా వాటిని పెంచాలన్నా కాంగ్రెస్ గెలవాలి. బీఆర్ఎస్ కు ఒక్క ఎంపీ సీటు కూడా రాదని వ్యాఖ్య. నిజంగా కాంగ్రెస్ కానీ BJP కానీ ఈ ఎస్సీ బీసీ ఎస్టీల గురించి ఆలోచిస్తుందా అనేది ఒక్కసారి మనము మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్సీ ఎస్టీ అదేవిధంగా బీసీ ఓబీసీ. ఈ ఓబీసీ అంటేనే ఇక ఈ ఈ తీసేస్తే ఓసీ అనుకోరాదు. ఇక ఓసీ, ఇది ఓసీ, ఓబీసీ కాదు ఓసీ అనుకుందాం. ఈ ఎస్సీలు సంబంధించి ఇరవై తొమ్మిది శాతం మంది ఉన్నారు. ఏది భారతదేశంలో ఇరవై తొమ్మిది శాతం అంటే దగ్గర దగ్గర ఒక ముప్పై కోట్ల మంది ఉన్నారు. ముప్పై కోట్లు ముప్పై కోట్ల మంది ఎస్సీలు ఉన్నారు. ఈ ఎస్టీలు కూడా ఒక పదిహేను నుండి ఇరవై కోట్లు ఉంటారు. అంటే ఇంకా జనాభా లెక్కలు, ఇంకా కులగణన జనాభా లెక్కలు పూర్తి స్థాయిలో తీయలే కాబట్టి ఇది అప్పటి అందాజ మనం చెప్తున్నాం. ఇక్కడ వీళ్ళకి ఎంత రిజర్వ్, వీళ్ళు ఇంతున్నారు, ఇరవై కోట్ల వరకు ఉన్నారు. వీళ్ళు ఇక తొమ్మిది శాతం వరకు ఉన్నారు అనుకో. ఇక బీసీలు ఫిఫ్టీ పర్సెంట్, దేశంలో ఫిఫ్టీ పర్సెంట్ బీసీలు ఉన్నారు. ఫిఫ్టీ పర్సెంట్ అంటే వీళ్ళొక ఎనభై కోట్లు ఎనభై కోట్లు ఉన్నారు అనుకుందాం. ఎనభై కోట్లు ఉన్నారు అనుకుందాం. ఇక ఓసీలు వీళ్ళు ఫైవ్ పర్సెంట్ ఉంటారు. అన్ని కులాలు కలిపి ఫైవ్ నుండి టెన్ ఫైవ్ పర్సెంటే ఉంటారు వీళ్ళు. అంటే ఒక పది కోట్లు అనుకుందాం.
ఇక ముస్లింల జోలి ఇప్పుడు వద్దు, ముస్లింలకు ముప్పై కోట్లు ఉండే వరకు అది తెలిసిందే. అయితే ఈ ముప్పై కోట్లు ఉన్న ఎస్సీలకు ఎంత శాతం రిజర్వేషన్ ఉన్నదంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నది, పదిహేను శాతం రిజర్వేషన్ ఉన్నది వీళ్ళకు. ఇక ఎస్టీలకు ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్ ఉన్నది. ఇక బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఉన్నది, ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఉన్నది. కానీ ఐదు శాతం ఉన్న ఓసీలకు ఎంత రిజర్వేషన్ ఉన్నది తెలుసా? మొన్న BJP తీసుకొచ్చిన దుర్మార్గమైన రిజర్వేషన్ ఈడబ్ల్యూఏ ఈడబ్ల్యూఎస్ కింద, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కింద, ఈడబ్ల్యూఎస్ కింద వీళ్ళకి ఇచ్చిన రిజర్వేషన్ ఎంత తెలుసా? పది శాతం. పది శాతం అంటే ఇద్దరు లేదా నలుగురు ఉన్న వ్యక్తులకు, ఐదుగురు ఉన్న వ్యక్తులకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చింది. ఇప్పుడు చెప్పండి, ఈ ఈ రిజర్వేషన్ని BJP అమలు చేసింది. మరి ఈ రిజర్వేషన్ని ఇప్పుడు రద్దు చేస్తామని కాంగ్రెస్ అంటదా? ఒకవేళ అధికారంలో గనక కాంగ్రెస్ వస్తే మేము ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసేస్తాము అని కాంగ్రెస్ అంటదా? రేవంత్ రెడ్డి అంటాను కదా, శుద్ధపూస మాటలని మాట్లాడతాను కదా. మరి నీ శుద్ధపూట మాటల వెనుక ఇప్పుడు ఇక్కడ ఉన్న రెడ్డీలు, ఇక్కడ మన దగ్గర రెడ్డీలు ఎంత ఉంటారు? ఐదు శాతం ఉంటారు. వాళ్ళు ఓసీల కిందకే వస్తారు. మరి ఐదు శాతం ఉన్న రెడ్డీలు, హాఫ్ పర్సెంట్ ఉన్న బ్రాహ్మణులు, మరో హాఫ్ పర్సెంట్ ఉన్న బ్రాహ్మణులు, మరొక హాఫ్ పర్సెంట్ ఉన్న వెలుమలు, వీళ్ళందరికీ కలిసి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వర్తిస్తుంది. ఈ రెడ్డీలు కావచ్చు, వెలుమలు కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, కోండ్రలు కావచ్చు, తెలంగాణ వ్యాప్తంగా ఈ ఓసీ అనే కులాలు ఎవరెవరైతే ఉన్నారో తెలంగాణలో వాళ్ళందరినీ కలుపుకున్నా కూడా వీళ్ళు ఐదు పర్సెంట్ కూడా కారు. మరి ఐదు పర్సెంట్ లేని వాళ్లకు ఎకనామికలీ వీకర్ సెక్షన్ కింద పది శాతం రిజర్వేషన్ ఇచ్చినప్పుడు దీనివల్ల ఎవరు నష్టపోతారు? బీసీలు నష్టపోతారు, నికార్సైన బీసీలు నష్టపోతారు. ఇది మన బీసీలకు తెలియదు. తెలియక ఏం చేస్తారు? ఇటు BJP కి మతం మత్తులో, ఇటు రేవంత్ రెడ్డికి వీరుడు మూడు రంగుల జెండా బట్టి అని అటు భ్రమపడి కాంగ్రెస్ కోటేస్తాడు. ఒకడేమో మతం మత్తుతోటి ఓట్లు దండకపోయి బీసీల రిజర్వేషన్లను కొల్లగొడతాండు. ఒకడేమో నేను లౌకికవాదం, భారతదేశాన్ని నేనే రక్షించగలను, సమానత్వం మేమే చేయగలమంటే ఏడున్నది లేదా సమానత్వం? కాంగ్రెస్ అడ్డుపడవలసిన కాంగ్రెస్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇస్తా అంటే సప్పుడేక చూసింది. ఈ పది శాతం రిజర్వేషన్ ఎక్కడికి రావాలి? బీసీలకు రావాలి.
అది ఏలే. మళ్ళా మేము మేము మేముంటే ఎస్సీ బీసీ ఎస్టీ రిజర్వేషన్లను అద్భుతంగా కాపాడుతాం. అసలు ఏం చేయాలి వీళ్ళు? నిజంగా రిజర్వేషన్లు ఎవరికి ఇవ్వాలంటే రెడ్డిలకును వెలుమలకు బ్రాహ్మణులకు కోటలకి ఇవ్వాలి. ఏం చేయాలి? వీళ్ళందరికీ కలిసి ఇవాళ పది శాతం రిజర్వేషన్ ఇచ్చి మిగతాదంతా ఎస్సీ బీసీ ఎస్టీలు తీసుకోవాలి. ఇక అప్పుడు కరెక్టు, అప్పుడు కరెక్టు. వీళ్ళ జనాభా ప్రాతిపదికన వీళ్ళకు ఎన్ని కావాలో గన్నే ఇవ్వాలి. ఇప్పుడు ఎనభై కోట్లు ఉన్నవానికి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇస్తే ఏడ సరిపోతుంది? ఇక పైగా ఇవేంటి ఉద్యోగ రిజర్వేషన్లు ఇవి. ఇక ఎన్నికల కాడికి వస్తాను ఆయన. ఇప్పుడు పదిహేడు సీట్లు ఉన్నాయి కదా, పదిహేడు ఎంపీ సీట్లు ఉన్నాయి కదా, పదిహేడు ఎంపీ సీట్లలో రిజర్వేషన్ కింద ఎస్సీలకు నాలుగు సీట్లు పోయినాయి. బీసీలకు ఎన్ని ఇచ్చిండ్లు? ప్రతి పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, BJP పార్టీ కావచ్చు, తలా నాలుగు సీట్లు ఇచ్చిండ్లే బీసీలకు. ఓసీలు ఎన్ని తీసుకున్నారు తెలుసా? పన్నెండు సీట్లు తీసుకున్నారు. అంటే రెండు శాతం ఉన్నోనికి పన్నెండు సీట్లు, యాభై శాతం ఉన్నోనికి నాలుగు సీట్లు, ఇగో ఈ పదిహేను శాతం ఉన్నోనికి నాలుగు సీట్లు. నయం ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్ ఉన్నది కాబట్టి బతికిపోయిండ్లు. లే రాజకీయంలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చిండ్రు. ఎందుకంటే వీళ్ళు మొత్తమే ఊరు బయట ఉన్నోళ్ళు, ఈ ఎస్సీలు ఎస్టీలు ఊరు బయట వెలివేయబడ్డ జాతులు ఇవి. వీళ్ళకి గనక మనం రాజకీయంగా రిజర్వేషన్లు ఇవ్వకపోతే చట్టసభలలో వీళ్ళ ప్రాధాన్యత కూడా ఉండదు, వీళ్ళను మరింత తొక్కి పడేస్తారని ఒక ఆలోచనతోటి వాళ్ళకు రాజకీయంగా కూడా రిజర్వేషన్లు ఇచ్చింది. ఇక రాజకీయంగా స్థానిక సంస్థలలో రిజర్వేషన్లను కాన్షీరామ్ బీసీలకు ఇచ్చింది ఇరవై ఏడు శాతం. కాన్షీరామ్ లేకపోతే ఆయనతో కూడా బీసీల రిజర్వేషన్లు తీసుకపోవు ఈ దొంగలే. కాబట్టి ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ అటు BJP పార్టీ కానీ ఏనాడు ఎస్సీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల గురించి ఈ రెండు పార్టీలు ఆలోచించలేదు. మన అవకాశాలను, మనకు సంబంధించిన అవకాశాలను, మన రాజకీయ అవకాశాలను, మన ఆర్థిక అవకాశాలను అన్నిటినీ BJP పార్టీ కాంగ్రెస్ పార్టీ కొల్లగొట్టింది. దయచేసి మీరు ఎట్టి పరిస్థితుల ఈ రెండు పార్టీలను నమ్మొద్దు. ఇక్కడ నేను చెప్పేదంతా సుధపూస మాటలు, కానీ మన అవకాశాలను పూర్తిగా ఫస్ట్ కొల్లగొట్టిన పార్టీ ఏదన్నా ఉంటే అది కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాతనే BJP పార్టీ. ఎందుకంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాలలో దాదాపుగా ఈ నలభై నుండి యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఈ బీసీలకు రావాల్సిన అవకాశాలను నిర్వీర్యం చేసింది. తర్వాత మతం మత్తుతోటి BJP వచ్చి బీసీల అవకాశాలను, రాజకీయ అవకాశాలన్నింటినీ కొల్లగొట్టి పడేసింది. ఇక్కడ ఇక్కడ ఏమంటాడు కేసీఆర్ కూడా రాజ్యాంగాన్ని మార్చేస్తానని అన్నాడు. మార్చేస్తాను అన్నందుకు ఆయన తాట ఎట్లా తీసిందో ప్రజలు చూసినాగా ఊకోరు. కేసీఆర్ కావచ్చు, నీ రాహుల్ గాంధీ కావచ్చు, నీ మోడీ కావచ్చు, ఎవడు రాజ్యాంగం జోలికి వచ్చినా షీరి షీరి చింతగడి పడేస్తారు ప్రజలు.
రాజ్యాంగం అంటే భగవద్గీత కంటే, బైబుల్ కంటే, ఖురాన్ కంటే గొప్పది ఈ దేశానికి. ఎందుకు తెలుసా? మన హక్కులన్నీ రాజ్యాంగంలో ఉన్నాయి. దయచేసి మీరు ఆ బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, హిందుత్వంలో ఉన్న మీరు దయచేసి భ్రమపడకండి. రాజ్యాంగంలోనే మీ అధికారం ఉన్నది, రాజ్యాంగంలోనే మీ మీ జీవితం ఉన్నది, రాజ్యాంగంలోనే మీ హక్కులు ఉన్నాయి. రాజ్యాంగం పోతే మీకు సర్వం పోయినట్టేగా. కొందరు తెలిసి తెలియక అంబేద్కర్ గారు ఎస్సీలకే రిజర్వేషన్లు ఇచ్చిండ్లు, అంబేద్కర్ గారు బీసీ అంబేద్కర్ గారు బీసీలకు ఇచ్చిండ్లు, ఎస్సీలకు ఇచ్చిండ్లు, ఎస్టీలకు ఇచ్చిండ్లు, అందరికి సకల జనులకు ఇచ్చిండ్లు. కాకపోతే మనం రాజ్యాంగాన్ని చదవలేక, తెలుసుకోలేక, అది చూడకముందే, బుక్ తెరవకముందే దాన్ని జడ్జిమెంట్ చేసేస్తారు. దయచేసి ప్రజలు, మన బీసీ ప్రజలు, ఎస్సీ ప్రజలు, ఎస్టీ ప్రజలు దయచేసి చదవాలి. చదివిన తరువాత మనము ఈ రిజర్వేషన్ల మీద, ఈ పార్టీలు చేసే మోసం మీద మాట్లాడుకోవచ్చు. ఇక ఇది పక్కన పెడితే ఏమంటాను నేనే, కే కేటీఆర్ కేటీఆర్ను పట్టించుకోను, ఆయన పిల్లాడు. కేసీఆర్ ఏం మాట్లాడినా ఆయన మాటలను అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని అవసరం లేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అధికారం పోయిందన్న అసహనంలో ఉన్న కేసీఆర్ ఏమేమో మాట్లాడుతున్నాడు. చివరికి మాజీ ఎంపీ సంతోష్ కూడా ఆయన దగ్గర ఉండకుండా సెలవు పెట్టిండు అని విమర్శించారు. కేటీఆర్ మాటలను కూడా తాను పట్టించుకోనని సీఎం స్పష్టం చేశారు. కేటీఆర్ మేనేజ్మెంట్ కోటా నుంచి వచ్చిన వ్యక్తి, ఆయన పిల్లాడు అని ఎద్దేవా చేశారు. కేసీఆర్ చేసిపోయిన ఏడు లక్షల కోట్ల అప్పుతో తాము ప్రభుత్వాన్ని మొదలు పెట్టామని ఆయన అన్నారు. బాగా మాట్లాడిండ్లండి. మీకు కూడా మేనేజ్మెంట్ స్కిల్స్ అద్భుతంగా ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు. మీరు మీది కూడా మేనేజ్మెంట్ కోటానే, మీది sealed cover quota. K T R okay, K C R కొడుకుగా కే కేటీఆర్ రాజకీయాల్లోకి వచ్చిండు, కాదనం, వారసత్వంతో వచ్చిండు. నీదేంటిది? నీది మేనేజ్మెంట్ కోటానే కదా. నువ్వు ప్రజానాయకునివా? ఎవరిని మెప్పించి జర నువ్వు ముఖ్యమంత్రి గెలిచినావు చెప్పు జరా. సోనియా గాంధీ సీల్డ్ కవర్ ద్వారా ఇగో నిన్ను పెడుతున్నామని చెప్తే సోనియా గాంధీ అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చి ఇగో ఈయనే ముఖ్యమంత్రి అంతే చెప్తే నీవు ముఖ్యమంత్రి అయినావు, అంతే తప్పించి ప్రజలు నువ్వే ముఖ్యమంత్రి కావాలని కోరుకోలే కోరుకోలేదు రేవంత్ రెడ్డి గారు. ఇక ఏమంటాడు కేటీఆర్ చాలా చిన్నోడు, ఏదో మైనర్ బాలుడు, ఇంకా మేజర్ కూడా కాలే, పదిహేను పదహారు సంవత్సరాల పిల్లగాడు అన్నట్టు ఆయన పిల్లగాడు, ఆయన మాటలు నేను పట్టించుకోను అన్నాడు. హరీష్ రావు మాటలు పట్టించుకున్నావు, రాజీనామా చేస్తావా రద్దు చేస్తావా బీఆర్ఎస్ పార్టీని అని హరీష్ రావు మాటలు పట్టించుకున్నావు. నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాటలు పట్టించుకోవా నువ్వు? తెలిసిపోతలేదా నీ ఏతుల కథ, నీ అబద్ధాల తనం. ఇక ఏమంటాడు కేసీఆర్ ఏం మాట్లాడినా మాట నీకు ఒకవైపు జల్లు అంటుంది నీకు గుండె, ఏ క్షణం ఏం జరుగుతుందో. ఎంపీ ఎలక్షన్లలో ఒకవేళ పది సీట్లు కనుక బీఆర్ఎస్ పార్టీకి వస్తే నా సీటు ఉంటుందో కథమైపోతుందో అని జల్లుమంటుంది నీ గుండె. కానీ ఏం చేస్తానో పైకి మేకపోతు గాంభీర్యం లెక్క నేనే కేసీఆర్ మాటలు పట్టించుకుంటలేనా నేను అంటాడు. ఇంకేం ఏమంటాడు, అసహనంలో ఉన్నాడట కేసీఆర్, అసహనంలో ఉన్నాడు అంటాను. కేసీఆర్ అసహనంలో ఉంటే బస్సు యాత్రతోటి పదిహేడు పార్లమెంటు సెగ్మెంట్లో తిరిగి వస్తాడా? ఆయన తిరిగేదే మీ కాంగ్రెస్ భరతం పట్టడానికి. జర్ర మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చి ఆయనకు పని లేకుండా చేయర్రి కేసీఆర్కు. కేసీఆర్కు పని పని ఉండొద్దంటే నువ్వు వెంటనే ఆరు గ్యారంటీలు అమలు చేసి ఇక మెల్లగా ఈ ఐదున్నర నాలుగున్నర సంవత్సరాల్లో మిగతా ఫోర్ ట్వంటీ హామీలను కూడా నెరవేర్చు. లేకపోతే ఆయనకు పని చెప్పింది అనుకో మీ సీటే ఎగిరిపోతుంది. అది బాగా దృష్టిలో పెట్టుకోండి. ఈయనే పెద్ద మేనేజ్మెంట్ కోట, మళ్ళీ కేటీఆర్ను మేనేజ్మెంట్ కోట అంటాను. ఏం చేయాలి? సీల్డ్ కవర్ సీఎం నువ్వు, నువ్వేదో కొట్లాడి పొడిచి మొత్తం వచ్చి రాజ్యాన్ని పాలించినట్టు చెప్తాను.